హాయ్ ఫ్రెండ్స్, మరో వంటతో మీ ముందుకు వచ్చేసాను. Pothabathini Lalitha YouTube channel కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పాతలో ఒక లైక్ కొట్టేయండి. మనకు పుదీనా రైస్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. జాజి పువ్వు ఆప్షన్, మీకు అది వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేకపోతే ఇంట్లో ఉన్నట్లయితే చేసుకోవచ్చండి. చెక్క లవంగాయ, జాజి పువ్వు, యాలక్కాయలు మన అవసరం అండి. ఇది మన పలావ్లో వేసుకునేవి. క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు. చూడండి, ఒక గిన్నెడు పుదీనాకు మిక్సీ వేసుకున్నామండి. చూసారా, మెత్తగా వేసేసుకున్నాను. ఒక డబ్బా అన్నం అండి, పలావ్ రైస్ బియ్యము అర డబ్బా, అర డబ్బా మామూలు బియ్యము, డబ్బా బియ్యము రైస్ వండుకున్నామండి. ఒకే ఒక గరిటె, చిన్న గరిటె ఆయిల్ పోసుకున్నాను. నూనె కూడా ఎక్కువ వేసుకోకపోయినా పర్వాలేదండి, ఎంత బాగా వచ్చిందో చూడండి. అర స్పూన్ నెయ్యి కూడా వేసుకున్నాను. అన్నీ తక్కువ తక్కువ వేసుకుంటే పిల్లలు ఎంత చిన్న పిల్లలైనా తింటారండి. ఇందులో ఘాటు అనేది ఉండదు ఎక్కువ శాతం. మన దినుసులన్నీ వేసేసుకుందాం. ఇప్పుడు నేను చేసిన వంట పిల్లలైనా సరే ఈజీగా తినేస్తారండి. దాంట్లో ఘాటు అనేది ఉండదు, సింపుల్గా చేసేసుకోవచ్చు. దీంట్లో అన్ని ఆయిల్ ఎక్కువ వేయలేదు, ఏం లేదు, తొందరగా అయిపోద్ది, పిల్లలు కూడా తింటారు. యాలక్కాయ దంచేసుకోవాలండి. కాస్త వేగినాక క్యారెట్ ముక్కలు వేసుకుందాం. ముందు క్యారెట్ వేసుకుంటే మగ్గిద్దండి, తొందరగా ఉడికిద్ది, ఎందుకంటే పచ్చి ముక్కలు కాబట్టి. అందుకని క్యారెట్ వేగేదాకా ఉంచుకొని చక్కగా నూనెలో వేగిపోద్దండి. నూనె ఎక్కువ కావాలన్నా నూనె ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు అంతా దగ్గులు కాబట్టి అన్నీ తక్కువే చూపిస్తున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు ఒక 4 కాయలు వేసుకున్నాం. ఇప్పుడు అందరూ జ్వరాలు కావండి, నోటికి ఏం తినాలనిపించదు, కొంచెం వెరైటీగా చేసుకుందంటే తింటారని అన్నీ తక్కువ తక్కువ వేస్తున్నాను. అర చెంచా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. అది కూడా వేగినాక కొత్తిమీర కూడా వేసేసుకున్నాం. ఇప్పుడు మన పుదీనాకు మిక్సీలో వేసుకున్నాం చూసారా, అవి మనకి ఇంట్లో ఏమీ లేనప్పుడు ఇలా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. పిల్లల క్యారేజీలు కట్టచ్చు, కానీ నోరు బాగోలేదన్నప్పుడు కూడా మనం ఇలా చేసుకోవచ్చు. కూరగాయలు లేనప్పుడు కూడా మనం ఇలా చేసుకుని పిల్లలకు ముందు క్యారేజ్ కట్టి పంపించేయచ్చు. కరివేపాకు విడిగా తినరు కదా ఫ్రెండ్స్, నేను కరివేపాకు కూడా వేస్తే ఇప్పుడు ఆ నూనెలో వేగిపోద్దండి, తింటుంటే సూపర్గా ఉంటుంది. దీంట్లో కొంచెం సాల్ట్ వేస్తున్నాను అనమాట. అది కూడా వేగినాక కొంచెం రైస్ వేస్తున్నాను చూడండి. పొడి పొడి చేసేసుకుని అన్నం కొంచెం పలుగ్గా వండుకోవాలి. అన్నం అంతా వేసేసానండి. ఇప్పుడు అన్నానికి సరిపడా సాల్ట్ వేసేసుకుంటున్నాం అనమాట. ఇప్పుడు అన్నం అంతా కాస్త కలుపుకున్నాక కలుపుతున్నాం ఫ్రెండ్స్. చూడండి, వేడివేడి అన్నం అది. ఇది తాలింపు వేడిగా ఉంది, కాస్త అటు ఇటు కలుపుకొని కావాలంటే కలర్ వేసుకోవచ్చండి, లేదు మనకే ఇంట్లోకే కదంటే కలర్ అవాయిడ్ చేయొచ్చు. నేను కొంచెం నలకంత కలర్ కూడా వేసాను, ఎందుకంటే నేను డెకరేషన్ కోసం. ఇది జీరా రైస్ పౌడర్ వేసానండి, పెద్ద స్పూను, చిన్న స్పూన్ గరం మసాలా, సాల్టు ఇవన్నీ కలుపుకుందామండి. జీరా ఎందుకు వేసుకుంటే అంటే జీరా ధనియాల పౌడరు ఆకలేసిద్ది ఫ్రెండ్స్. ఇప్పుడు జ్వరాల మీద ఏం తినాలనిపించదు కదా, పుదీనాకు ఆకలేసిద్ది, జీరా పౌడర్ ఆకలేసిద్ది. చూసారా, ముక్క కూడా ఉడికిపోయింది ఫ్రెండ్స్, నూనెలో మగ్గిపోయింది. మొత్తం కలిపేసుకున్నామండి, కట్టేసుకున్నాం. అన్నం బాగా వేడయింది, వేడయ్యేదాకా ఉంచుకొని చూడండి బాక్స్లో వేసేసుకుంటున్నాం. శుభ్రంగా మనకి పిల్లలు కూడా చక్కగా తింటారు ఫ్రెండ్స్, పెద్దోళ్ళు ఏంటి పిల్లలు అన్ని ఏజ్ వాళ్ళు కూడా తింటారనమాట. మీ పిల్లలైనా అనే కాదు, దీంట్లో ఏమి లేదు, చక్కగా ఉంది. మామూలు రైస్ తిన్నట్టే ఉంటుంది, కాకపోతే వెరైటీగా తిన్నట్టు ఉంటుంది. దీంట్లో పెరుగు నంచుకొని తింటే బాగుంటుంది ఫ్రెండ్స్. నేను పెరుగు వేసాను, ఉప్పు వేసుకుని పెరుగు బాక్స్లో పెట్టాను. అలా క్యారేజ్ కట్టానండి మా అబ్బాయికి. వాడే అడిగాడు బాగుంటుంది ఒకసారి చేయమ్మా, నోరు బాగలేదంటే. ఇప్పుడు మనం ప్లేట్లో వేసేసుకుందామండి డెకరేషన్కి. చూసారు ఎంత బాగుందో కలర్ఫుల్గా, దాంట్లో అన్నీ కనబడుతున్నాయి, అన్నీ తినేయాల్సినవి వేసాను ఫ్రెండ్స్. తిని చూడండి, క్యారెట్ వేసాను, పచ్చిమిరకాయలు వేసాను, ఘాటు ఏం లేదు. ఉన్న పెరుగేసుకుని తింటే వేడి చేయదు, ఓవర్ వేడి చేయదు, సూపర్గా ఉంటుంది. పెరుగుతో తినచ్చు, ఉట్టిదే తినచ్చు, కావాలంటే ఉల్లిపాయ మధ్యలో టచింగ్ ఉల్లిపాయ నంచుకుని అయినా తినచ్చు. ఎంత బాగుంటుంది, ఎన్ని విధాలుగా అయినా తినచ్చు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది వేడివేడిగా చేసుకుంటే.
హాయ్ ఫ్రెండ్స్, పుదీనా రైస్ చేసుకున్నాము ఇవాళ. ఎందుకంటే స్పెషల్, పిల్లలు ఏదైనా తినాలమ్మా నాకు కర్రీ వద్దు ఏం వద్దు అని అంటే ఇవాళ ఇది చేశాను బాక్స్లోకి. తింటాక కూడా ఇదే మా అబ్బాయికి. ఒకసారి టేస్ట్ చేసేద్దాం. ఒకసారి కూరలు ఉండవండి, బయటికి వెళ్ళలేని పొజిషన్ ఉంటుంది. అలాంటప్పుడు ఇంట్లో ఉన్న వాటితో అడ్జస్ట్ అవ్వడం చాలా బెస్ట్. ఇందులో ఏం నేను బయట నుండి ఏం తేలా, పుదీనా కూరగాయలతో పాటు తెస్తాను 5 రూపాయలది. అదే కవర్లో పెట్టుకుంటే ఎప్పుడన్నా ఇలాగా ఉపయోగపడుద్ది అనమాట. స్నాక్స్ కింద కానీ లేదంటే ఏదన్నా పచ్చళ్ళకి కానీ ఉంటుంది. అది పుదీనాకు ఎంత మంచిదండి, నులిపురుగు అది పడిపోద్ది, వాత ఉన్న కొట్టేస్తుంది, చాలా మంచిదండి. దీంట్లో అన్ని బలమైన వస్తువులు. క్యారెట్ తినమంటే తినరు, ఇలా అనుకో తింటారు చక్కగా, పొడి పొడిగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టపడతారు.
వావ్, సూపర్గా ఉంది. దీంట్లో నేను మధ్యలో చూపించాను చూడండి, జీరా పౌడర్ వేసాను. ఎందుకంటే గ్యాస్ రాదు, చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. అరుగుదలకి ఉంటుంది, ఆకలి వేస్తుంది పుదీనా, దాంతో జీరా కూడా పౌడర్ వేసారు అంటే జీలకర్ర పౌడర్ కూడా వేసాను కాబట్టి సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీకు ఇందులో ప్రాబ్లం ఏమి ఉండదు, ఇందులో గ్యాస్ ప్రాబ్లం కూడా ఉండదు. తింటే గ్యాస్ అని అల్లం పేస్ట్ కూడా చాలా తక్కువ వేసాను, మీకు తెలుస్తుంది కదా. ఒక్కసారి ఇలా ట్రై చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, ఒక లైక్ కొట్టండి. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు అయితే ఒక లైక్ కొట్టండి. Thank you.